హాయ్ ఫ్రెండ్స్, మరి మేము ఈరోజు సంక్రాంతి కోసం అప్పాలు చేసుకుంటున్నాం. వెరైటీ అప్పాలు అంటే పచ్చికారంతో అప్పాలంటే ఏమంటారు వీటిని? చెక్కల, ఓడప్పలు. తెలంగాణలో ఓడప్పలు అంటారు కదా, తెలంగాణలో ఓడప్పలు, ఇంకా ఆంధ్ర గారెప్పలు.
తెలంగాణలో గారప్పలు. గారప్పలు అదే రెండు
తెలంగాణలో కూడా గారెప్పలు అంటారంట కరీంనగర్ సిరిసిల్ల సైడ్. ఇప్పుడు రజిత వాళ్ళు, భాగ్య వాళ్ళు
ఇది తీసుకో, ఇస్తావా?
తీసుకెళ్ళి నేను వేసుకుంటా, వద్దు అది అన్ను నడవాలి, నువ్వు తీసుకెళ్ళు.
గాజులు చూస్తుంది.
నిన్న గాజులు వేసుకున్నాం, ఇవాళ అప్పాలు చేసుకుంటున్నాం. ఆ వీడియో కూడా వచ్చింది కదా ఫ్రెండ్స్, చూడండి. చూడండి అందరు గాజులు. ఈ వీడియో ఈరోజు వెళ్ళిపోవాలి, ఇప్పటి వీడియో మళ్ళీ రేపటికి. నువ్వు నువ్వు కూర్చో ఆంటీ,
అంటే నీకు తీసినాక నువ్వు తీసినాక అప్పుడు కూర్చుంటే వీడియో మాట్లాడిన పడితే మళ్ళా
నువ్వు కూడా పడితే
అంటే కట్ చేస్తుంది కదా.
ఏం కాదు, కరెక్ట్ ఏం చేయదు. అది అది కాకుండా వేరే. శనగపప్పు, పల్లీలు, కొత్తిమీర, ఉల్లి పొరక, కరివేపాకు, మెంతెం కూర,
మెంతి కూర,
ఉల్లిపోతుంది.
ఉల్లి పొరక కూడా అన్నీ, పల్లీలు, శనగపప్పు,
మిక్స్డ్ వెజిటబుల్ గారె.
చాలా చాలా టేస్టీగా ఉంది. గారప్ప అంటారు, ఓడప్ప కదా,
బాగా వచ్చింది.
వేరు
అందరం గాజులు మనం ఆల్రెడీ అయింది.
చూడు, మధ్యలోకి ఇట్లా అవుతున్నాయి, కొంచెం ఫాస్ట్గా తీసేయాలి. మధ్యలో కొంచెం రెడ్గా అవుతున్నాయి అంటే. చూసిన వాళ్ళందరూ అప్పాలు ఎట్లున్నాయో కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయాలి. మేము టేస్ట్ చెప్తాం, మీరు
నవ్వుకుంటే ఎందుకు చెప్తారు? నవ్వుకుంటే ఎందుకు చెప్తారు?
మూడు పిండి పోస్తే రెండు నీళ్ళు పోయాలి. ఉప్పేటప్పుడు నీళ్లు మరిగేటప్పుడు పిండిలో అన్నీ కలిపేయాలి. అది చూపించడం కుదరలేదు, మళ్ళీ ఎప్పుడన్నా చూపిస్తాం. మీరు కామెంట్ చేయండి, మీకు తెలియకపోతే మళ్ళీ చూపిస్తాము. ఇప్పుడైతే చూపించడానికి టైం లేకుండే హడావిడి అయిపోయింది. మూడు పిండి పోసి రెండు నీళ్ళు పోయాలి. పిండిల్నే అన్నీ కలపాలి. ఇవన్నీ శనగపప్పు, పల్లీలు, కొంచెం వేడి ఆయిల్ పోయాలి. ఇంకా కొంచెం వెన్న పోయమన్నారు కదా, వెన్న వేయలేదు.
నీళ్ళు నీళ్ళు పోసినాం, ఆయిల్ వేసినాం కదా,
ఆయిల్ వేసినాం నీళ్ళల్లో. కొత్తిమీర, కరివేపాకు అన్ని చిన్న చిన్న కట్ చేసి ఇందులో వేసేయాలి, ఇట్లా బాగుంటాయి అన్నట్టు.
నీళ్ళు మసిలేటప్పుడు వేయాలి. నీళ్ళు మసిలేటప్పుడు పిండి
నీళ్ళు మసిలేటప్పుడు ఆయిల్ వేయాలి. నీళ్ళు బాగా మసిలినప్పుడు పిండి అందులో వచ్చి పొయ్యి మీద దించొద్దు, పొయ్యి ఉండాలి, సిమ్లో పెట్టుకొని. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇద్దరు ఒత్తు, ముగ్గురు ఒత్తుతున్నారు, నేను ఒక్కదాన్నే గోలిస్తున్నా.
ఆ బాండ ఎట్లుంది
ఒక్కటి బాండి పొయ్యి అట్లుంది మరి.
అట్లుంది మరి, అందుకోసం.
స్పీడ్గా స్పీడ్గా వేయండి, ఫాస్ట్గా వేయండి, అయిపోవాలి. తినేటోళ్ళు తినండి, చేసేటోళ్ళు చేయండి.
లేదు ఇక వెళ్తాను ఇంకా.
నా షిఫ్ట్ అయిపోయింది ఇప్పుడు.
ఆకు మంచిగా సెట్ చేసుకుంది.
నాకు ఆకలి అవుతుంది, తింటా ఇంకా. ఇదేంది కలర్ కొడుతున్నారు, గోలినప్ప పెట్టుకున్నారా? నిజంగా అండి పచ్చికారం అప్పాలు చాలా టేస్ట్ ఉన్నాయి. వడప్పాలు మీరు కూడా వేసుకోండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీకు టేస్టీగా అయితే మాకు కామెంట్ చేసి చెప్పండి, కాకపోతే కూడా చెప్పండి.
మళ్ళీ ఇప్పటిదాకా అన్ని అట్లా అక్కడ చూపిస్తేనే అక్కడ చూపిస్తేనే ఫేమస్ అవుతుంది యూట్యూబ్ మేడం అని.
ఈరోజు లేవు సెలవు మాకు. మాకు హాలిడేస్కి టైలరింగ్ సెలవులు ఇచ్చి స్నాక్స్ చేసుకుంటున్నాం.
మిషన్ సెల్ వచ్చి స్నాక్స్ వస్తుంది.
నేను కనిపిస్తున్నానా?
ఈ మూట దగ్గరికి
కనిపిస్తున్నానా?
ఇదిగోండి ఫ్రెండ్స్, మేము టైలరింగ్ షాప్కి కొంచెం హాలిడేస్ ఇచ్చి ఈ రోజు నుంచి ఇంట్లో స్నాక్స్ చేసుకోవాలి కదా పండక్కి, అలాగా స్నాక్స్ చేసుకుంటున్నాం అందరము.
అదే.
ఊర్లలో అయితే రోజు ఒక్కళ్ళు ఇంట్లో చేసుకుంటారు కదా, అలాగే మేము అందరం కలిసి ఇట్లా చేసుకుంటున్నాము.
కొంచెం సేపు ఇట్లా
మీరు కూడా చేసుకోండి రోడప్పాలు. ఇవి ఇంకా గ్రీన్ వే అయిపోలేవు పచ్చిమిర్చివి. నెక్స్ట్ రెడ్ మిర్చివి స్టార్ట్ చేస్తాము.
వాడు పడుకోబెట్టినా లేచిండాడు మళ్ళీ. నానబెట్టేస్తాను, నానబెట్టేస్తాను మళ్ళీ పెట్టినా
అదే కొంచెంసేపు రేటల్లా వేస్ట్ అయింది.
లేచిండాడు. వాడు వండన్నాడు వాళ్ళు అది వండేదాకా
నాకు పిల్లలు పుట్టినాక అందరు పిల్లలు వేసుకొని అందరి
అది
ఏంటంటే పచ్చికారం
ఎక్కువ ఇది జర ఇది ఎక్కువ మంచిగా ఆయిల్ ఎక్కువ ఉండదు.
మళ్ళీ ఒకసారి గుర్తు, పచ్చికారం కొన్ని నీళ్ళు తక్కువ పోయాలి.
ఇగో రెడ్ రెడ్ కారము అప్ప వడప్పలు కూడా రెడీ అయిపోతున్నాయి చూడండి. ఇదిగో
ఎర్రకారం.
ఎర్ర కారం, కారపొడి. ఇంత ప్రాసెస్ ఉంటుంది అప్పాలు చేయాలంటే.
ఇలా అందరు కలిసి చేసుకుంటే మనిషికో చేతి పడితే హల్కాగా ఉంటుంది, చేసినట్టు అనిపించదు. అందరం కలిసి మంచి
ముచ్చట్లు పెట్టుకుంటే
అలసిపోయినట్టు పడుతుంది.
అలసిపోయినట్టు కొట్టది, మళ్ళీ చేయిగా మనకు పండగ పని అయిపోతుంది.
ఎప్పుడు ముచ్చట్లు పెట్టాం కదా festival. చేవళ్ళు, ఓడప్పలు ఇవన్నీ మనం సంక్రాంతికి బాగా ఫేమస్ కదా. సకినాలు కూడా మేము రేపు వీడియోలో సకినాలది పెడతాము,
సకినాలు చేసుకుంటున్నా,
సకినాలు చేసుకుంటాము, సకినాల వీడియో పెడతాము అప్లోడ్ చేసి చూడండి, అందరు చూడండి, చూసి చేసుకోండి.
అందరు చూడండి.
ఎట్లా వచ్చినాయో మొత్తాలు
సకినాలు మొత్తం ప్రాసెస్ అంతా కరెక్ట్గా చెప్తాం. ఈరోజు కొంచెం మర్చిపోయి ఫస్ట్ స్టార్టింగ్లో అటు ఇటు అయిపోయింది కదా, రేపైతే కరెక్ట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కరెక్ట్గా చెప్తాము.
అటు ఇటు.
చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.